వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, కాంగ్రెస్ అభిమానులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఈరోజు చాలా దుర్దినం, రాజశేఖర రెడ్డి గారు చనిపోవడము ఆ రోజు హెలికాప్టర్ ప్రమాదంలో. ఎందుకంటే ఆయన తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి పేదవాని ఇంట్లో కూడా వెలుగులు నింపింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు తన పాదయాత్రలో అన్ని వర్గాల వారు పడే కష్టాలు అన్నింటిని చూసి, వివిధ వర్గాలు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, రైతులు అందరూ కూడా, రైతు కూలీలు అందరూ కూడా పడే కష్టాలన్నింటినీ చూసి మనకు అన్ని సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ఆ రోజు పెన్షన్ ఏదైతే ఉండనో పెన్షన్ ఇంక్రీజ్ చేసింది మన రాజశేఖర రెడ్డి గారు. దాని తర్వాత ముఖ్యంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఎంతోమంది అప్పుల పాలైతా ఉన్నారు హాస్పిటల్లో వైద్యం చేసుకోలేక అని చెప్పేసి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి, మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అని చెప్పేసి. అదొకటే కాకుండా ఏదైతే ప్రాజెక్టులు వ్యవసాయ వ్యవసాయాన్ని ప్రమోట్ చేసే ప్రాజెక్టులన్నీ కూడా ఆధునిక దేవాలయాలని మన జవహర్లాల్ నెహ్రూ చెప్పిన దాని ప్రకారంగా మొత్తం సస్యశ్యామలం చేయాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలం చేయాలి, వెనుకబడ్డ తెలంగాణ ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చేసి ఆదుకోవాలనే ఉద్దేశంతోనే జలయజ్ఞం పేరుతో ఎన్నో ప్రాజెక్టులు కూడా చేపట్టడం జరిగింది. అది కూడా కాకుండా ఇంకా వివిధ సంక్షేమ పథకాలు, పావులా వడ్డీ ఏదైతే ఉందో మనకు ఆ వడ్డీని కూడా గ్రూపులకి, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకి మాఫీ చేసిన ఘనత కూడా మన రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈవెన్ విద్యారంగంలో, తర్వాత వైద్య రంగంలో అన్నిట్లో కూడా ముందుండి తెలంగాణను అభివృద్ధి చేసిండ్రు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసిండ్రు. దాని తర్వాత మెగా డిఎస్సి, ఎన్నో సంవత్సరాల నుంచి డిఎస్సికి నోచుకోకపోతే మెగా డిఎస్సి వేసి ఎంతోమంది విద్యార్థులకు, ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించిన ఘనత మన రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదొకటే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం అత్యధికంగా ఎంపీలను గెలిపించి కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఏర్పడడానికి కారణం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్తూ, మరి కేంద్ర ప్రభుత్వము సహాయంతో మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే డెబ్బై వేల కోట్ల రుణమాఫీ రైతులకు ఒకటేసారి చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి చెప్తా ఉన్నాం. కాకపోతే చెప్పకున్నా కూడా అవన్నీ హామీలన్నీ హామీ ఇవ్వకుండా కూడా నెరవేర్చిన ఘనత అది. ఈరోజు రేపు ప్రభుత్వాలు హామీలు ఇచ్చినా కూడా నెరవేర్చలేని పరిస్థితులు ఉన్నాయి. దాని తర్వాత మళ్ళా రెండు లక్షల రుణమాఫీ చేసిందంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే అని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు మనము ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా ఇంకా వారి మార్గదర్శకంలో, వారి అడుగుజాడల్లో మనం నడుస్తూ ప్రతి ఒక్కరం కూడా కాంగ్రెస్ కార్యకర్త కంకణబద్ధుడై ఈ ప్రజల సంక్షేమం గురించి, మన పార్టీ సంక్షేమం గురించి, పార్టీని కూడా మనము బలోపేతం చేసే విధంగా అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తాం.